హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో తాళి చైన్స్ అలాగే షార్ట్ చైన్స్ అండి. జెంట్స్ కానీ లేడీస్ కానీ యూజ్ చేసుకునేలాగా, కాలేజ్ పిల్లలు లేదంటే చిన్న పిల్లలకి యూజ్ అయ్యేలాగా short chains with dollars. Dollars అయితే ఎంత బాగున్నాయో అస్సలు వీడియో అయితే స్కిప్ చేయొద్దండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ రోప్ తాడు మోడల్ అండి. రోప్ తాడు మోడల్లో మనం ఇట్లా సైడ్ బాల్స్తో చేయించాము. ఇది హ్యాండ్ మేడ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. లెంత్ వచ్చేసి ఇది మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది. అండ్ ట్వంటీ సిక్స్ ఇంచెస్లో కూడా మేక్ చేయించాను. అండ్ వితౌట్ బాల్స్ అనమాట. ఇది హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్ ఇది వచ్చేసి మనకి త్రీ ఎంఎం సైజులో ఉంటుందండి. త్రీ ఎంఎం అంటే విడ్త్ ఉంటుంది కదా, బ్రాడ్గా, కొంచెం బ్రాడ్గా ఉంటుందండి, లావుగా ఉంటుంది, మరీ సన్నగా అయితే కాదు. చూపించండి ఎలా మీకు అర్థం అవ్వాలి అంటే, ఇప్పుడు ఈ ఉంగరంది వెడల్పు ఉంది కదా, దీని మీద కొంచెం ఉంటుందన్నమాట. ఈ వెడల్పు కంటే కొంచెం ఉంటుంది, ఈ వెడల్పు కంటే కొంచెం అటు ఇటు ఒక సన్న లైన్ యాడ్ చేసినట్లుగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం హ్యాండ్ మేడ్, గట్టి చేతాళం అండి. అసలు ఇంకా మీకు లైఫ్ టైం గ్యారంటీ. ఇదేంటంటే విత్ పాలిష్తో వస్తుంది. విత్ పాలిష్ మీరు డైలీ స్నానం చేసేటప్పుడు తీసేస్తే కనుక చాలా రోజులు యూజ్ అవుతుంది. లేదు అంటే పాలిష్ మీకు వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది. వన్ ఇయర్ లోపు పాలిష్ పోతే నేను పాలిష్ వేయిస్తానండి. వన్ టైం పాలిష్ వేయిస్తాను. వన్ వన్ ఇయర్ లోపు మీకు ఏదైనా పాలిష్ ఇబ్బంది అనిపిస్తే, ఓకేనా? ఎందుకంటే ఏది మనకి మేకింగ్ ఏదైనా సరే హ్యాండ్ మేడ్ కాబట్టి ఏ ఐటమ్ ఎలా ఉంటుందో మనం కూడా తయారు చేయించి తీసుకురావడమే కాబట్టి పంచలోహంలో ఏదైనా మీకు డిఫాల్ట్ ఉంటే కనుక వన్ ఇయర్ లోపు నేను పాలిష్ అయితే వేయించి ఇస్తాను. ఇదైతే గ్యారంటీ ఐటమ్ అండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బాల్స్ కూడా చూడండి ఇలా వస్తుందన్నమాట, ఓకేనా? ఫైవ్ ఫైవ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. హ్యాండ్ మేడ్ ఇప్పుడు అస్సలు రావడం లేదండి, అన్నీ మిషన్ మేడే వస్తున్నాయి. బట్ ఈ మోడల్ చాలామంది అడిగారు, రోప్ మోడల్ నన్ను, అందుకనే తెప్పించాను ఒక ఫైవ్ పీసెస్ అయితే. టూ కాస్ట్ కాబట్టి ఇది వచ్చేసి మనకి two thousand eight hundred free shipping పడుతుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్లో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న watsapp నెంబర్కి ping చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two thousand eight hundred free shipping. ఇందులోనే మనకి సైడ్ బాల్స్ లేకుండా చేయించాను. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబవ్ ఉంటుందండి. ఇది కూడా ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ అలా వస్తుంది, కొంచెం లాంగే ఉంటుంది. హైట్ హైట్గా ఉన్న వాళ్ళకి, హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది కూడా అంతే త్రీ ఎంఎం సైజులో. టోటల్లీ ఇది హ్యాండ్ మేడ్ అండి, బాగుంటుంది, గట్టి చేతాళము అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హ్యాండ్ మేడ్, మిషన్ మేడ్ కాదు, hand made item. And hook కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్బ్ అండి, అసలు రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి two thousand five hundred free shipping పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోవ్ ఉంటుంది, ట్వంటీ సెవెన్ కూడా ఉండొచ్చు. మళ్ళీ మనము పసుపు తాడుతో ఇవి కట్టుకుంటాం కదా, పుస్తెలు అవన్నీ కట్టుకుంటాం కాబట్టి మీకు దగ్గర దగ్గరగా ట్వంటీ ఎయిట్ థర్టీ వరకు రావచ్చు. ఓకేనా? So two thousand five hundred free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ వీటికి తగ్గట్టుగా ఒక మంచి తాళి సెట్ కూడా చేయించాను. తాళి సెట్ నా దగ్గర ఇది అవైలబుల్ ఉందండి. సో ఇలానే వస్తుంది మీకు. మళ్ళీ వీటికి వేరే వేరే కాంబినేషన్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అసలు పంచలోహంలో ఏ ఐటెం రీస్టాక్ చేయించాలన్నా మళ్ళీ మేక్ చేయించాలన్నా నెలలు నెలలు పడుతుందండి. సో దయచేసి వీటిలో మాడిఫికేషన్స్ అయితే అడగొద్దు. ఈ సెట్ అయితే యాజ్ it is set నా దగ్గర ఉంది. ఒక టెన్ పీసెస్ వచ్చాయండి. పంచలోహమే ఇవి కూడా, ప్యూర్ పంచలోహం విత్ పాలిష్తోనే చేయించాను. ఎందుకంటే మనకి చైన్స్ అన్నీ కూడా విత్ పాలిష్తోనే వస్తాయి కాబట్టి నేను ఇది కూడా విత్ పాలిష్తోనే చేయించాను. ఇలా కట్టేసుకోవచ్చు ఇంక మీరు. జస్ట్ ఇలా హుక్స్ ఉంటాయి కదా ఇక్కడ, చాలా స్ట్రాంగ్ ఉంటుందండి తీగ. ఇలా తగిలించేసేసుకోవడమే. ఓకే, ఇది సపరేట్గా ఈ తాళి సెట్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి. తాళి సెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఇలా ఇంక ఇలా పెట్టేసుకోవచ్చు. ఈ హుక్కుతోనే పెట్టాలండి, మీకు హుక్కు యూజ్ అవుతుంది. సో ఇలా ఉంటుందన్నమాట తాళి సెట్, చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం అండి, ఇదైతే హ్యాండ్మేడ్ అనమాట. సో మీకు కొంచెం అప్పుడప్పుడు వాటర్ తగిలిన ప్రాబ్లం ఏమీ ఉండదు, హ్యాండ్మేడ్ కాదు కాబట్టి, మిషన్ మేడ్ కా సారీ హ్యాండ్మేడ్ కాబట్టి మిషన్ మేడ్ కాదు కాబట్టి చక్కగా మీకు ఛానల్ అయితే వస్తుంది. అండ్ ఎన్నిసార్లు అయినా రీపాలిష్ చేయించుకోవచ్చు. వన్ ఇయర్ లోపు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా నేను పాలిష్ వేయిస్తానండి. అది కూడా హై కాస్ట్ పాలిష్ అనమాట. పంచలోహాలకి వేసే హై కాస్ట్ పాలిష్ అయితే వేయిస్తాను. Nine one six gold polish అండి, ఓకేనా? Nine one six gold polish వేయిస్తాను మీకు ఖచ్చితంగా, ఓకేనా? సో ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. సో ఇలా మనం తాళి సెట్ అనేది ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా ఓన్లీ ఇదైతే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇది వచ్చేసి థౌజండ్, టోటల్ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి. ఈ మనకి ఇంకోటి సైడ్ బాల్స్ వచ్చిందైతే ఇంకొక త్రీ హండ్రెడ్ అయితే ఎక్స్ట్రా అవుతుంది, ఓకేనా? ఓన్లీ సెట్ అయితే థౌజండ్ రూపీస్ అండి. ఓన్లీ సెట్ కావాలి అనుకుంటే థౌజండ్ రూపీస్కి మీరు బుక్ చేసేసుకోవచ్చు. Only set. So ఇందులో ఏమైనా మోడిఫికేషన్స్ కావాలి అంటే minimum ten to fifteen days అండి. డిస్పాచింగ్ టైమే టెన్ డేస్, మీకు రావడానికి ఒక వన్ వీక్, మొత్తం కూడా ట్వంటీ డేస్. ఇందులో ఏమైనా అంటే ఇవి ఇంకొంతమంది ఏంటంటే ఇవి మధ్యలో రెండు అడుగుతారు, లేదంటే ఇవి రెండు నుంచి మధ్యలో ఇది ఒకటి అడుగుతారు. అట్లా ఏదైనా మోడిఫికేషన్స్ కావాలి అనుకుంటే కనుక fifteen to twenty days time ఉంటుంది. ఫుల్ పేమెంట్ అయితే చేయాలి. సో ఫుల్ పేమెంట్ చేస్తేనే మేము వెండర్ దగ్గర ఆర్డర్ అయితే చేయించగలుగుతాము, ఓకేనా? కంప్లీట్గా పేమెంట్ అయితే కన్ఫర్మ్గా చేయాలండి. అలా అయితే మీకు మోడిఫికేషన్స్ ఏమైనా ఉన్నా కానీ మ్యాక్సిమం ఒక రోజు లేట్ అయినా ఖచ్చితంగా మీకు అందజేస్తాము ఐటమ్ అనేది. ఇదైతే మనకి థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది ఈ సెట్. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అయితే చేయించామండి. ఇలా వస్తుందన్నమాట. కాసులు రియల్ గోల్డ్ లాగా ఉంటాయి. ఇంకా అసలు మనం ఇంకా యాజ్ it is set ఇలా కొంతమంది ఇలానే పెట్టుకుంటారు. యాజ్ it is set ఇలా తగిలించేసేసుకోవచ్చు. Thousand rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇప్పుడు నేను చైన్స్ చూపిస్తాను, షార్ట్ చైన్స్, అలాగే డాలర్స్ చూపిస్తాను మీకు. ఓకేనా? సో మీకు నచ్చినవి బుక్ చేసేసుకోండి. బట్ అన్నీ కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. మళ్ళీ వస్తాయో లేదో, ఎంత టైం పడుతుందో చెప్పలేను నేను. సేమ్ నేను లాస్ట్ టైం ఎంత కాస్ట్కి అయితే ఇచ్చానో ఆ కాస్టే చైన్స్ పడతాయి. బట్ డాలర్స్ వచ్చేసి ఈసారి ఇంకా బాగా వచ్చాయండి, మందంగా కూడా వచ్చాయి. వీటిలో డాలర్స్ వచ్చేసి మనకి త్రీ డాలర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఓకేనా? డాలర్ ఓన్లీ డాలర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. చైన్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే చేయించాము. ఇవి పంచలోహం డాలర్స్. కొంతమంది విడిగా డాలర్స్ అడుగుతున్నారు, కొంతమంది విడిగా చైన్స్ అడుగుతున్నారు కాబట్టి అలా నేను విడివిడిగా తెప్పించాను. సో డాలర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఒక మోడల్ అండి. ఓకేనా? ఇలా మనకి సేమ్ ఇంకా మనకి గోల్డ్ ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. Piece as it is. Four hundred rupees free shipping. కావాలి అనుకో ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగే. మీరు ఇన్ కేసు చైను డాలరు రెండు తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తాను. అంటే మీకు లెవెన్ హండ్రెడ్కి వస్తుంది. ఎయిట్ త్రీ లెవెన్ హండ్రెడ్కి వస్తుంది. Four hundred rupees free shipping. సింగిల్గా మీరు డాలర్ తీసుకుంటే four hundred rupees free shipping అండి. లేదు ఇప్పుడు నేను చైన్స్ కూడా చూపిస్తాను. చైన్స్ ప్లస్ ఒక చైన్ ఒక డాలర్ తీసుకుంటే కనుక ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి గణేష్ డాలర్, ప్యూర్ పంచలోహం అండి. ఇవి ప్యూర్ పంచలోహం విత్ ఫార్మింగ్ పాలిష్తో వస్తాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ డాలర్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. Four hundred rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గణేష్ డాలర్. ఓకే, బాగున్నాయి, మందంగా కూడా ఉన్నాయి. వెనక కూడా చూడండి, మనకి ఇంకా గోల్డ్ డాలర్స్ ఎలా వస్తాయో అలా వస్తాయి అన్నమాట. వెనక చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. Four hundred rupees free shipping. And next వచ్చేసి పీకాక్ డాలర్ అండి. కాలేజ్ పిల్లలైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పీకాక్ వస్తుంది. డిజైన్ చూడండి బాగుంది, రియల్ గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. అండ్ చాలా మందంగా కూడా ఉంటుంది. Four hundred rupees free shipping పడుతుందండి. డాలర్ వచ్చేసి కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ డాలర్స్ ఇవి. ఓకే, అండ్ తర్వాత ఆంజనేయ స్వామి డాలర్ ఎంత బాగుందో అసలు, అచ్చం గోల్డ్ అంటే గోల్డ్, భలే ఉంది. Four hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only four hundred rupees free shipping dollar. Back side కూడా చూసుకోండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. Just for four hundred rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ పంచలోహం అండి ఇవి, విత్ పాలిష్తో వస్తాయి. పాలిష్ ఏదైనా సరే వాటర్ అనేది కంపల్సరీ తగలకూడదు. హాట్ వాటర్, కోల్డ్ వాటర్ తగిలినా అప్పుడప్పుడు పర్వాలేదు, కానీ హాట్ వాటర్ అయితే అసలు తగలకూడదు. పర్ఫ్యూమ్స్ కానీ అండ్ పసుపు కానీ అట్లా ఏమి తగలకుండా యూజ్ చేసుకోవాలండి. మనం పెట్టే కాస్ట్ ఇప్పుడు లైఫ్ టైం పెడితే ఇంకా గోల్డ్ ఎందుకండి కొనుక్కోవడము చెప్పండి? గోల్డ్ అవసరం లేదు కదా! లైఫ్ టైం ఒక వస్తువు అలాగే కొని ఇంకా వాడుకుంటూ ఉంటుంటే ఇంకా గోల్డ్ అసలు అవసరం లేదు కదండీ! సో, అది ఒకటి చిన్న లాజిక్ ఆలోచించండి. ఎవరైనా గుడ్డిగా చెప్తే అసలు నమ్మకండి. పాలిష్ ఏదైనా సరే జాగ్రత్తగా వాడుకోవాలి. కాకపోతే మనకి వన్ గ్రామ్‌కి వేసే పాలిష్ వేరు. వన్ గ్రామ్‌కి ఏంటంటే ఆహ్, అది ఐరన్‌తో చేస్తారు. అండ్ that polish అసలు అదొక ర్యాపర్‌లాగా పైకొచ్చేస్తుందండి. ఒక పేపర్‌లాగా. ఆహ్, టిష్యూ పేపర్‌లాగా ఒక ఇదేమంటారు అతు అతికించి దాన్ని లేపేయొచ్చనమాట. గ గోటితో గిల్లితే వచ్చేస్తుంది. అలాంటిదేస్తారు. కానీ పంచలోహాలకి వేసేదేంటంటే ఆహ్, ప్రీమియం క్వాలిటీ వన్ గ్రామ్‌లో కూడా ప్రీమియం క్వాలిటీకి కొంచెం మనకి గోల్డ్ కలిసేలాగా పాలిష్ ఏస్తారు. బట్ ఇమిటేషన్‌లో మనకి రెండు వందలకి వంద రూపాయలకి అలాంటివి దొరికేవైతే అస్సలు మనము తీసుకున్న వేస్ట్ అండి. బట్ మనము మనం వాడేదేంటంటే ఫస్ట్ ఇమిటేషన్‌లో కూడా ప్రీమియం క్వాలిటీ వాడతాము. అండ్ that తర్వాత పంచలోహాలు. పంచలోహాలకైతే మనం పాలిష్‌కి ఎక్కువ కాస్ట్ పెట్టాల్సొస్తుంది. ఎంత మంచి పాలిష్ ఏస్తే మనకి అంత గోల్డ్ షైనింగ్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అండ్ చూడండి అసలు వెంకటేశ్వర స్వామి డాలరు, ఇంకా గోల్డ్ కూడా అవసరం లేదు మీకు. యాజ్ it is gold లాగా ఉంటుంది. మీ దగ్గర ఏదైనా గోల్డ్ చైన్స్ ఉన్నా కానీ వాటికి పేరప్ చేసేసుకోవచ్చు. డాలర్ వచ్చేసి four hundred rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ చైన్స్ కూడా చూపిస్తాను. డాలర్స్ చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి లక్ష్మీ అమ్మవారి డాలర్. ప్యూర్ పంచలోహం అండి. చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అయితే అసలు ఎక్సలెంట్ ఉన్నాయన్నమాట. సూపర్గా ఉన్నాయి. Just four hundred rupees free shipping. And తర్వాత లక్ష్మీదేవిదే ఇది ఒక మోడల్ అండి. ఇలా వచ్చేస్తుంది. ఒరిజినల్ గోల్డ్ అంటే నమ్ముతారండి. అంత బాగున్నాయి డాలర్స్ అయితే మిస్ చేసుకోవద్దు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur S V N colony sixth line J K C college. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్లో ప్లాన్ చేసుకొని watsappలో ping చేస్తే నేను అడ్రస్ డీటెయిల్స్ location పెడతాను. హ్యాపీగా బుక్ చే వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. అండ్ మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే అది హోల్డ్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి. మీ పర్సన్ ఎవరినైనా పంపించండి. నేను మీరు బై క్యాష్ హ్యాండ్ క్యాష్ ఇచ్చేసి కూడా ఐటమ్ తీసుకెళ్ళవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ గణేశుడిదే ఇది ఒక మోడల్ అండి. నేను టూ మోడల్స్ చూపించాను, ఇంకో మోడల్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది four hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి గణేషన్ డాలర్లోనే మొత్తం త్రీ డాలర్స్ గణేషన్ డాలర్స్ వచ్చాయండి. Four hundred rupees free shipping, only dollars అయితే. అండ్ చైన్స్ కూడా చూపిస్తాను. సో ఇప్పుడు చూపించిన డాలర్స్ అన్నీ కూడా ప్యూర్ పంచలోహాలండి. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ లాగా మెరిసిపోతాయి. సో మిస్ చేసుకోవద్దు. అండ్ తర్వాత వచ్చేసి పంచలోహాల్లోనే షార్ట్ చైన్స్ అండి. షార్ట్ చైన్స్ మనకి ఎయిట్ ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటాయి. ఓకేనా. జెంట్స్ కానీ లేడీస్ కానీ కాలేజ్ పిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ ఎవరికైనా వేసుకోవచ్చు. సన్న చేతాళంలో చేయించాను. ఓకేనా. సో హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి.
ఇది కడ్డీ భారతి అంటారు. సో క్లియర్గా డిజైన్ అనేది నాకు మెన్షన్ చేయండి. ఓన్లీ చైన్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. చూడండి, నా ఉంగరానికి అండ్ ఈ చైన్కి ఏమీ తేడా లేదు. గోల్డ్ పీస్ లాగా ఉంది చూడండి. ఓకేనా? So eight hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. భారతీ చైన్కి కడ్డీ ప్యాటర్న్ వస్తుంది. ఓకేనా? డిజైన్స్ అన్నీ చూపిస్తాను నేను. డిజైన్స్ ఉన్నాయి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి బాగానే. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇందులో ఏంటంటే మనకి భారతీ చైన్ తక్కువ వచ్చి ఈ కడ్డీ ప్యాటర్న్ ఎక్కువ వస్తుంది. ఇందాకేమో భారతీ చైన్ ఎక్కువ వచ్చి కడ్డీ ప్యాటర్న్ తక్కువ వస్తుంది. ఇదేంటంటే భారతీ చైన్ తక్కువ వచ్చి కడ్డీ ఎక్కువ, అంటే కడ్డీ ఎంత ఉందో భారతీ చైన్ అంత ఉంది. ఆ మోడల్ అనమాట. ఇది ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది. రియల్ గోల్డ్ పీస్ లాగా ఉంటుందండి. Just eight hundred rupees free shipping only chain. Dollar వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. లేదు మీరు రెండు తీసుకోవాలి అనుకుంటే కనుక లెవెన్ హండ్రెడ్కి వచ్చేస్తాయి. ఓకేనా? ఎందుకంటే లాస్ట్ టైం చూపించిన డాలర్స్ కంటే కూడా అవి ఇంకా బాగున్నాయి. ఫినిషింగ్ అంతా కూడా మనకి ఇట్లా త్రీ డీ వర్క్ లాగా వచ్చాయి. మీరు గమనించారో లేదో. ఓకేనా? త్రీ డీ వర్క్ లాగా వచ్చేసాయి అనమాట. గోల్డ్ డాలర్స్ ఎలా ఉంటాయో మనం బాగా మందంగా బంగారం ఎక్కువ పెట్టి చేయించుకుంటాం చూసారా, నిండుగా అలా వచ్చాయన్నమాట డాలర్స్ అనేవి. మీరు గమనిస్తే అసలు ఆంజనేయ స్వామి డాలర్ అయితే ఇంకా అచ్చం బంగారమే. ఫినిషింగ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది ఆంజనేయ స్వామిది, చాలా బాగుంది. ఓకేనా? సో మిస్ చేసుకోవద్దండి. మీకోసం ఎంత కష్టపడి ఎన్ని డిజైన్స్ గ్యాదర్ చేసుకొని తీసుకొస్తున్నాను. త్వరలో మన channel one lakh subscribers cross అవ్వాలి. సో మీ ఆశీస్సులకు తప్పకుండా కావాలి. మన ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని, ఛానల్ని రిఫర్ చేయండి. ఓకేనా? సో ఇదొక మోడల్ అండి. ఇది కూడా అంతే మనకి ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. నాకైతే గోల్డ్ చైన్స్ పట్టుకొని చూపిస్తున్నట్లే ఉందండి. ఫినిషింగ్ అంత స్మూత్ ఫినిషింగ్ వచ్చింది, అసలు చాలా బాగున్నాయి. పట్టుకున్నా కానీ మనకి గుచ్చుకోవడము, ఇరిటేషను, ఇచ్చింగ్ సంథింగ్ అసలు అటువంటివి ఏమీ ఉండవు మనకి. Just eight hundred rupees free shipping. And next వచ్చేసి ప్లెయిన్ భారతీ చైన్ అండి. ఇది plain Bharati chain eight hundred rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అసలు చూడండి ఇక్కడ హుక్ చూడండి ఎలా ఉందో, కొంచెం బంగారం అంటే బంగారం, బంగారానికి కూడా ఇలా రాదేమో హుక్, అంత నీట్గా అంత క్యూట్గా ఎంత బాగుందో అసలు. హుక్ చూస్తే అర్థమైపోతుందండి ఏదైనా మనకి క్వాలిటీ అనేది. సో ఇది వచ్చేసి మనకి Bharati chain plain eighteen inches లెంత్లో వస్తుందండి. Eight hundred rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ కొంచెం ఇదేంటంటే బ కొంచెం డిఫరెంట్ మోడల్ అనమాట ఇది. సో ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది మోడల్ అనేది.
కొంచెం బద్ద చైన్ మోడల్ అంటారు కదా, సో ఆ మోడల్ జెంట్స్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. జెంట్స్కి బాగుంటుందండి. అన్నీ జెంట్స్ వేసుకోవచ్చు, బట్ ఇదేంటంటే ఇంకా స్పెషల్గా జెంట్సే వేసుకోవాలి, ఎందుకంటే బద్ద చైన్ కాబట్టి. ఓకేనా? So eight hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight hundred rupees free shipping. Dollars విడిగా చూపించాను, చైన్స్ విడిగా చూపించాను. సో నచ్చినవి బుక్ చేసేసుకోండి. డాలరు చైన్ కలిపి బుక్ చేసుకుంటే హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి, ఇదే ఇది కూడా బద్ద చైనే, కాకపోతే కొంచెం సన్నగా ఉంటుందన్నమాట. ఇలా ఎస్ మోడల్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు డిజైన్ అనేది ఇలాగే ఉంటుంది. మీరు ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి eight hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only eight hundred rupees free shipping. Next ఇంకొకటి, ఇది మనకి భారతీ చైన్ కాదు, గొలు గొలుసు చే ఇది ఒక మోడల్ అనమాట. ఇదైతే సింగిల్ పీసే ఉంది, మరి భారతీ చైన్ లాగే ఉంటుంది, బట్ భారతీ చైన్ కాదు. సో ఇది కూడా ఒక మోడల్ అనమాట. ఇదైతే సింగిల్ పీస్ ఉందండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. Eight hundred rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Eight hundred rupees free shipping. Next ఇంకొక మోడలు, ఇదొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి ఇట్లా లింక్ చైన్ ప్యాటర్న్తో వస్తుంది. హుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. Eight hundred rupees free shipping అండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నచ్చినట్లయితే కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ కంపల్సరీ ఫ్రెండ్స్, మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చి తీసుకున్న వాళ్ళు కంపల్సరీ కామెంట్స్ కింద వీడియో సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫర్దర్గా కొత్త వాళ్ళు తీసుకోవడానికి, ఇలానే వన్ ఆర్ టూ డేస్ అయితే ఇబ్బంది పెట్టే వాళ్ళకి మన జెన్యూనిటీ, మన సర్వీస్ గురించి అర్థమవుతుంది. కంపల్సరీ కామెంట్ సెక్షన్లో తెలియజేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా షాపింగ్ చేసుకునేలాగా సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. బాయ్.